ఫ్రెండ్స్, చంద్రబాబుకి బిగ్ షాక్, YCPలోకి వర్మ జంప్. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఇంకా లేట్ చేయకుండా ఈ విషయాలు ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పిఠాపురం వర్మ ఇప్పుడు ఏపీలో టాక్ ఆఫ్ the politics అయిపోయారు. ఆయనలా ఇంతగా ఒక నియోజకవర్గ స్థాయి నేత రాష్ట్ర రాజకీయాలలో నలిగింది లేదు. దానికి కారణం పిఠాపురం అంటే వచ్చే పొలిటికల్ వైబ్రేషన్స్ వేరేగా ఉంటాయి. అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరో కాదు, జనసేన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అందువల్ల పిఠాపురం నుంచి ఏ చిన్న మ్యాటర్ వచ్చినా అది బ్లాస్ట్ అవుతుంది. ఇదిలా ఉంటే 2014 నుంచి 2019 దాకా పిఠాపురానికి ఎమ్మెల్యేగా చేసిన ఎస్విఎస్ఎన్ వర్మకు టీడీపీతో సుదీర్ఘ అనుభవం ఉంది. ఆయనకు 2009లో టీడీపీ నుంచి తొలిసారి పోటీ చేస్తే 45,587 ఓట్లు దక్కాయి. ఇక 2014లో పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా బరిలోకి దిగి 47,080 మెజార్టీని సాధించారు. 2019లో అయితే టీడీపీ టికెట్ మీద పోటీ చేసి ఓడిన 68,460 ఓట్లు తెచ్చుకున్నారు. అలా వర్మ సొంత ఇమేజ్ ప్లస్ టీడీపీ క్యాడర్ అన్ని కలిసి ఆయనకు మంచి ఓటింగ్ని తెస్తూ ఉన్నాయి. అయితే 2024లో మాత్రం వర్మ పోటీకి చేయలేకపోయారు. వరుసగా 3 ఎన్నికల్లో పోటీ చేసిన వర్మకు కూటమి పొత్తు జనసేన రూపంలో బ్రేక్ పడింది. ఇక చట్టసభలోకి వర్మ ప్రవేశించి 10 ఏళ్ళు అవుతుంది. దాంతో ఆయన ఎమ్మెల్సీగా అయిన సభలోకి రావాలని అనుకున్నారు. పైగా ఆయనకు మంత్రి పదవి కూడా ఆఫర్ ఉందని ప్రచారం సాగింది. తీరా చూస్తే తాజాగా ఎమ్మెల్సీ సీట్ల ఎంపికలో వర్మకు మొండి చేయి దక్కింది. దీనికి కారణం టీడీపీ పెద్దలకు వర్మ మీద అభిమానం ఉన్న లోకల్గా జనసేన నేతలతో వర్మకు గ్యాప్ ఉండడంతో ఆయనకు సీటు ఇస్తే ఆ ఇంపాక్ట్ కూటమి బంధాల మీద పడుతుందని ఆలోచించి ఆగారని కూడా అంటున్నారు. వర్మకు టచ్లోకి వైసీపీ నేతలు వచ్చారని, ఆయన తొందరలోనే వైసీపీలోకి వెళ్తారని ప్రచారంగా ఉంది. అయితే వర్మ చాలా పరిణితి ఉన్న నాయకుడని అంటున్నారు. ఆయన ఈ సమయంలో వైసీపీకి ఎందుకు వెళ్తారని అంటున్నారు. వెళ్ళి బావుకునేది ఏముందని అంటున్నారు. ఏపీలో కూటమి సర్కార్ చేతిలో 4 ఏళ్లుగా పైగా అధికారం ఉంది. వర్మకు ఎమ్మెల్సీ పదవి లేదు, కానీ టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు. అధికార పార్టీలో ఉంటూ హవా చాటుకోవడానికి ఈ పదవి చాలు. అంతేకాదు ఫ్యూచర్లో ఎమ్మెల్సీ ఇస్తామని హామీ కూడా ఉంది. దీంతో వర్మ తొందరపడరని అంటున్నారు. ఇక 2027లో కూడా ఎమ్మెల్సీ పదవి ఇవ్వకపోతే అప్పుడు ఏమైనా వర్మలో మార్పు రావచ్చు, ఆయన ఆలోచనలు మారవచ్చు అని అంటున్నారు. Thank for watching friends.